హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను ఒక కుకింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. చాలా మంచి రెసిపీస్ చేసి చూపిస్తాను. మొదటైతే టిఫిన్ కోసం ఊతప్పం వేస్తూ ఉన్నాను. అయితే ఊతప్పము ప్రిపేర్ చేసుకోవాలి అంటే చిన్న చిన్న టిప్స్ చెప్తాను. నేను ఒక కప్పులో నీళ్లతో పాటు ఒక 4-5 నూనె చుక్కలు వేసి ఉంచుకుంటానన్నమాట. అది పెన్నానికి రాసి పెడతాను. అప్పుడు మనకు దోశలు కానీ ఊతప్పాలు కానీ బాగా వస్తాయి. ఆ తర్వాత ఊతప్పాలకి ఇంకా మన ఉల్లిపాయలు అవన్నీ వేస్తాం కదా, ఆ వేసిన తర్వాత మరి పడిపోకుండా ఉండాలి అంటే మన చేతికి బాగా వాటర్లో తడి చేసుకొని దాంతో మనము ఆ తడి చేత్తో అలా అలా నొక్కి పెట్టామంటే, తడి చేత్తో రాసామంటే పైన ఊతప్పం పైన మనకి తిప్పేటప్పుడు ఉల్లిపాయలు పడిపోకుండా ఉంటాయన్నమాట. ఆ తర్వాత ప్లేటుకు కూడా అంతే, మనం సిల్వర్ ప్లేట్ వాడామంటే ఎక్కువ రోజులు వస్తుందన్నమాట ఈ మూతలు పెట్టడానికి. దానికి కూడా తడి రాసి పెట్టామంటే ఉల్లిపాయలు అతుక్కుపోకుండా ఉంటాయి. ఇదైతే కొంచెం ఎత్తుగా ఉంది కాబట్టి అతుక్కోవు ఈ ప్లేట్కి. కొంచెం చదరంగా ఉండే ప్లేట్లకైతే ఇలా నీళ్లు రాసి పెట్టండి, చాలా బాగా వస్తుంది. తర్వాత మొదట కొంచెం హైలో పెట్టినా కూడా తర్వాత తగ్గించుకోండి. ఆ తర్వాత ఈరోజు ట్రెడిషనల్ రెసిపీస్లో భాగంగా ఇత్తడి గిన్నెలో వంకాయ పప్పు చేస్తున్నాను. ముక్కాలు భాగము పప్పు ఉడికాక వంకాయ ముక్కలు వేశాను. ఆ తర్వాత మూత పెట్టి ఉంచేసాను. ఆ తర్వాత ఈరోజు ఒక స్పీడ్ చట్నీ, quick చట్నీ అనమాట. అదేంటి అంటే మనము ఒక కప్పులోకి తాజా పెరుగు తీసుకొని కొంచెం కొత్తిమీర కట్ చేసి వేసుకోవాలి. అందులోకి కూర కారపొడి వేసుకోవాలి, లేకపోతే జీలకర్ర ధనియాల పొడి వేసుకోవచ్చు. అది కూడా వేసేసి తాజా ఆవకాయని ఒకే ఒక్క స్పూను వేసుకోవాలి. అంటే ముక్కలు లేకుండా అలా సోగి వచ్చేట్టుగా ఒక చిన్న స్పూన్తో ఆవకాయ తీసుకోవాలి అందులోకి. ఆ తర్వాత మిక్స్ చేసి కొంచెం అవసరమైతే ఉప్పు యాడ్ చేసుకోవచ్చు, అవసరం లేకపోతే లేదు. చాలా స్పీడ్గా స్పీడ్ చట్నీ అనమాట అయిపోతుంది. ఊతప్పాల్లోకి ఈరోజు ఈ చట్నీ చేశాను, ట్రై చేసి చూడండి. రొట్టెల్లోకి, చపాతీలోకి, దోశలోకి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఊతప్పము ఉల్లిపాయలు రాలకుండా కూడా నీట్గా వచ్చాయి. ఈరోజు ఊతప్పంలోకి ఈ చట్నీనే చేశాను, బాగుంది అని చెప్పారు మా వారు. అంటే పాతకాలం వాళ్ళు మిక్సీలు గ్రైండర్లు లేని కాలంలో ఇలా ఫాస్ట్గా అవ్వాలి అంటే ఇలా చేసుకునేవారట.
ఆ తర్వాత పప్పు బాగా ఉడికింది. అందులోకి నేను చింతపండు పేస్ట్ వేశాను. ఆ తర్వాత తగినంత కారపొడి వేసుకోవాలి. మనకు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు. నేను తగినంత వేశాను.
అలాగే ఈరోజు వంకాయ అరటికాయ కలిపి కూర. ఇది చాలా ముందు కాలం వాళ్ళు, అంటే మన బామ్మల నాటి కాలం వాళ్ళు చేసుకునే ఒక మంచి రెసిపీ అన్నమాట. ఎలా చేసుకోవాలో చూపిస్తాను.
ఈ రెసిపీ చాలా పాతకాలం వాళ్ళు చేసేదన్నమాట. మన బంధువులు ఆంటీ గారు, సుధా ఆంటీ గారు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ పిన్ని వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి రాసిన వంటల బుక్లోదన్నమాట. నాకు ఇచ్చారు. అందులో రెసిపీ నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. కడాయి పెట్టేసి ఒక 2 స్పూన్లు నూనె వేసి ఆవాలు జీలకర్ర వేశాను. ఆ తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. అరటికాయని నీళ్ళల్లో ఉప్పేసి కట్ చేసి పెట్టుకుంటే మనకు కలర్ పోకుండా ఉంటుంది. ఒకే ఒక అరటికాయ వేస్తున్నాను. అందులోకి మొదట అరటికాయ ముక్కలు వేసుకోవాలి. ఆ తర్వాత వంకాయలు కూడా ఒక పావు కిలో కంటే ఎక్కువగా ఉంటాయి. వాటిని కూడా లేత వంకాయల్ని నీళ్ళల్లో ఉప్పేసి కట్ చేసుకొని ఉంచుకోవాలి. వీటిని తర్వాత వేయాలి. మొదట వంకాయలు వేయకండి, మొదట అరటికాయ తర్వాత వంకాయలు వేసుకోవాలి. చాలా టేస్టీ రెసిపీ. ఇందులోకి మనము కూర కారాన్ని వెరైటీస్ ఏవైనా కారపొళ్ళు వేసుకోవచ్చు. అందులోకి తగినంత ఉప్పు మొదట వేసుకోవాలి. కలిపేసి మూతబెట్టి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చాలా త్వరగా అయిపోతుంది. ఈజీ రెసిపీ అన్నమాట. మనం ఎప్పుడూ ఇలాంటి కాంబినేషన్ ట్రై చేసి ఉండము. ఇక్కడ పప్పు అయిపోయింది. అందులోకి ఉప్పు వేసేసి ఇంకా ఎనిపేసి పక్కన పెట్టుకోవాలి. ఈ ఇత్తడి గిన్నెల్లో చేసే ఇలాంటి ముద్దపప్పు వెరైటీస్ చాలా బాగుంటాయండి. ట్రై చేసి చూడండి. ఓన్లీ వంకాయ పప్పే చేశాను నేను. ఈ వంకాయ కాంబినేషన్స్ పప్పులు కూడా చాలా బాగుంటాయి. ఈరోజు కేవలం వంకాయతోనే పప్పు చేశాను. కూర కూడా బాగా మెత్తగా ఉడికిందనమాట. ఇందులోకి మొదట పసుపు వేసుకోకూడదు. ఇప్పుడు ఈ కూరలోకి ఒక కారపొడి చేసుకుంటున్నాను. కూర కారపొడిలాగా వేయించిన నువ్వులు ఒక టేబుల్ స్పూను, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొంచెం బెల్లం పొడి వేశాను. తగినంత ఎండు కారం వేసేసి మిక్సీకి పట్టుకోవాలి. అందులోనే పసుపు వేశాను. బెల్లం అవసరం లేని వాళ్ళు వేసుకోవద్దండి, వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆ పొడిని అందులో చల్లేసేయాలి.
చాలా టేస్టీగా వస్తుందండి, ఈజీగా ఉడుకుతుంది. అందులోకి కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకొని కలిపేసి దింపేసుకోవాలి. ఇందులోకి అవసరం అనుకుంటే ఆనియన్స్తో కూడా ఈ కర్రీ ట్రై చేసుకోవచ్చు. ఆ తర్వాత రకరకాల పొళ్ళతో కూడా మనము ప్రయత్నించి చూడొచ్చు అనమాట. ఈ కాంబినేషన్లో రెసిపీ ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు తెలపండి. ఆ తర్వాత ఇంకా చారుకు పెడుతున్నాను. చారు కూడా పాతకాలం వాళ్ళు చేసే రెగ్యులర్ రసం అన్నమాట ఇది. అయితే నేను ఇందులోకి రసం పొడి కాకుండా నేను చేసిన రసం పేస్ట్ వేస్తానన్నమాట ఈరోజు. ఇందులోకి ఈరోజు కొత్తిమీర కాకుండా దండిగా కరివేపాకు వేశాను. పూర్వకాలంలో అయితే కొత్తిమీర ఎప్పటికప్పుడు కాకుండా కరివేపాకే ఎక్కువగా ఉండేది. ఇదే రసం పేస్టు ఇందులోకి వేస్తున్నాను. ఈ రెసిపీ కూడా నేను రీసెంట్గా చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయగలరు. ఆ తర్వాత టేస్ట్ కోసం కొంచెం బెల్లం ముక్క వేశాను. ఇందులోకే నేను ఉప్పు కూడా వేశాను. ఈరోజు ఇందులోకి చింతపండు వేయలేదు, టమాటోలోనే ఒక్కటే వేశాను. బాగుంటుంది ఇలా కూడా, చింతపండు లేకుండా కూడా మైల్డ్గా సూపర్గా ఉంటుంది ఈ రసం టేస్ట్. ట్రై చేసి చూడండి. ఆ తర్వాత తిరగవాత కోసము నూనె పెట్టేసి ఆవాలు, జీలకర్ర, ఇంగువ, ఎండుమిరపకాయలు ఇవి మాత్రమే వేశాను. కొంచెం 2 స్పూన్లు శనగపప్పు వేశాను. పై పై మాత్రము చారులోకి వేసేసి మిగిలినదంతా పప్పులోకి వేశాను. ఈరోజు నేను ఊతప్పాలు, అందులోకి క్విక్ చట్నీ, వంకాయ పప్పు, అరటికాయ, వంకాయ కూర, రసము ఇవన్నీ చేసి చూపించాను. నేను చేసిన ఈ అలనాటి కాలం వారు చేసే ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.